ఆరు వందల ముప్పై ఎనిమిది కామన్ ఎరా హజరతే ఉమర్ రదియల్లాహు తాలాన్హు జెరూషలేంను జయించిన వేళ, ఆ తర్వాత కొంతకాలానికి జెరూషలేంలో ఉన్నటువంటి మతాధిపతులు స్వయంగా సాక్షాత్తు ఖలీఫా అయినటువంటి ఉమర్ను జెరూషలేంను సందర్శించాలని వారు కోరుకున్నారు. ఆయన పేరిట ఉత్తరాలు రాశారు. ఆ ఉత్తరాలకు ప్రతిస్పందనగా చక్రవర్తి అయినటువంటి ఉమర్ జెరూషలేంను సందర్శించడానికి బయలుదేరారు. అయితే ఎప్పుడైతే చక్రవర్తి అయినటువంటి ఉమర్ జెరూషలేంకి వస్తున్నారు అని చెప్పి తెలుసుకున్నారో అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ మతాధిపతులు, సామాన్య ప్రజానికమంతా కూడా భయపడ్డారు. ఎందుకంటే మొత్తం ప్రపంచంలోని మూడింత భాగాన్ని ప్ర పరిపాలిస్తున్నటువంటి ఖలీఫా అక్కడికి వస్తున్నప్పుడు, అది కూడా అరబ్బుల నుంచి, ఎందుకంటే అరబ్బులు ప్రవక్త ముహమ్మద్ వారి కంటే ముందు వారు ఆటవిక తెగలు మాదిరిగా ఉండేవి, ఒకరినొకరు చంపుకుంటూ తిరుగుతూ ఉండేవి. ఇలాంటి తెగల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఈరోజు వస్తున్నారు అంటే మా పట్ల ఆయన ఎలా ప్రవర్తిస్తారో అని భయభీతులతో అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ పండితులు మరియు సామాన్య ప్రజలు ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. అయితే వారు ఒక విషయాన్ని విని ఉన్నారు. అదేమిటంటే దైవ ప్రవక్త ముహమ్మద్ వారి యొక్క ఆధ్వర్యంలో ఒక అత్యద్భుతమైనటువంటి నైతిక విప్లవం అరేబియాలో వచ్చింది. అయినప్పటికీ వారిలో ఎక్కడో ఒకంత అనుమానం, హజరత్ ఉమర్ మా పట్ల ఎలా ప్రవర్తిస్తారు అని. మొత్తానికి హజరత్ ఉమర్ జెరూషలేంలోకి ఒక సాదా సీదా వ్యక్తిలాగా ప్రవేశించారు. ఆ తర్వాత జెరూషలేంలో ఉన్నటువంటి క్రైస్తవ మతాధిపతులు అక్కడ ఉన్నటువంటి పవిత్రమైనటువంటి చర్చులను చూపించడం ప్రారంభించారు. ఆ తర్వాత ఒక మతాధిపతి అక్కడ ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక చర్చిని చూపించారు. ఆ చర్చిని చర్చ్ ఆఫ్ హోలీ స్కెపులర్ అని చెప్పి అంటారు. దీనిని యేసుక్రీస్తు మరణించి పునరుత్థానుడైనటువంటి ప్రదేశంగా భావించి క్రైస్తవులు విశ్వసిస్తూ ఉంటారు. అలాంటి చర్చును సందర్శించవలసిందిగా ఖలీఫా ఉమర్ను ఆహ్వానించారు. ఖలీఫా ఉమర్ వారి మాటను ఎంతో గౌరవించి సాధారణంగా ఆ చర్చిలోనికి వెళ్ళారు. అయితే ఇంతలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. అసర్ నమాజ్ యొక్క సమయం అయింది. హజరత్ ఉమర్ ఇంకా చర్చిలోనే ఉన్నారు. అసర్ నమాజ్ సమయం అయింది. హజరత్ ఉమర్ అన్నారు, నాకు నమాజ్ అంటే దైవారాధన చేసేటువంటి సమయం అయింది, నేను దైవాన్ని ఆరాధించాలి అని అనగానే అక్కడ ఉన్నటువంటి చర్చి పెద్దలు అన్నారు, అయ్యా మీరు ఈ మొత్తం జెరూషలేంకి ఇప్పుడు చక్రవర్తి, మీరు కావాలనుకుంటే ఇక్కడే మా కోసం మీరు ఇక్కడ ప్రార్థన చేసుకోండి, మీరు ఇక్కడ మీ నమాజ్ ఆరాధన పద్ధతిని పూర్తి చేసుకోండి అని చెప్పి అన్నారు. దానికి హజరతే ఉమర్ అని అన్నారు ఎలా అన్నారు, లేదు నేను ఇక్కడ నమాజ్ చెయ్యలేను. కారణం ఏమిటంటే అది చర్చ్ అయిన కారణంగా నేను నమాజ్ చేయలేను అని చెప్పలేదు. దానికి కారణం హజరతే ఉమర్ అని ఎలా అన్నారు, ఒకవేళ నేను ఇక్కడ నమాజ్ చేస్తే నేను వెళ్ళిపోయిన తర్వాత నా తర్వాతి కాలంలో ఉన్నటువంటి ముస్లిం ప్రజలు ఇక్కడ హజరతే ఉమర్ నమాజ్ చేశారు కాబట్టి ఇక్కడ చర్చ్ కాదు ఉండవలసింది, ఇక్కడ మస్జిద్ ఉండాలి అని చెప్పి చర్చు స్థానంలో మసీదును స్థాపించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నేను ఇక్కడ నమాజ్ చేయడం వల్ల మీ పవిత్రమైనటువంటి స్థలానికి నష్టం వాటిల్లుతుంది, కాబట్టి నేను ఇక్కడ నమాజ్ చెయ్యలేను అని దైవ ప్రవక్త ముహమ్మద్ వారి యొక్క అనుచరుడు చాలా స్పష్టంగా విషయాన్ని తెలియజేశారు. ఎప్పుడైతే హజరతే ఉమర్ ఈ విషయాన్ని చెప్పారో ఆ తర్వాత ఆయన పక్కనే ఉన్నటువంటి చిన్న ప్రదేశంలో అసర్ నమాజ్ను పూర్తి చేశారు. ఆ తర్వాత హజరతే ఉమర్ తర్వాత ఆ ప్రదేశంలో మస్జిదే ఉమర్ పేరుతో ఒక మస్జిద్ నిర్మించబడింది. ఒకవేళ హజరతే ఉమర్ అదే పవిత్రమైనటువంటి చర్చి వద్ద చర్చిలో నమాజ్ చేసినట్లయితే నిస్సందేహంగా దాన్ని మసీద్గా మార్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రాజ్యం వారి చేతిలో ఉంది. ఈ దూరదృష్టితోనే హజరతే ఉమర్ అక్కడ నేను నమాజ్ చేయలేను, బయట వరండాలో నమాజ్ చేసుకుంటాను అన్నారు. ఆ తర్వాత పక్కనే ఉన్నటువంటి ప్రదేశంలో ఆయన నమాజ్ను పూర్తి చేసుకున్నారు. ఆయన తర్వాత ఆ ప్రదేశంలో మస్జిదే ఉమర్ పేరుతో ఒక దైవ ఆరాధనా గృహం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా మనం చూస్తే హజరతే ఉమర్ యొక్క దూరదృష్టి చాలా అద్భుతమైనదిగా మనం చెప్పవచ్చు. ఆ తర్వాత హజరతే ఉమర్ అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ మతాధిపతులతో కవనెంట్ చేసుకున్నారు, నిబంధన చేసుకున్నారు. ఆ నిబంధన ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి పవిత్రమైనటువంటి చర్చిలు ఏవైతే ఉన్నాయో, దేనినైతే క్రైస్తవ సోదరులు పవిత్రంగా భావిస్తున్నారో వాటిని ఏ ముస్లిం కూడా కూలద్రోయకూడదు అని చెప్పి అన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సోదరులు లేక ఇతర మతావలంబికులు ఎవరైతే ఉన్నారో వారు వారిని ఎవరు కూడా బలవంతంగా మతాన్ని మారమని బలవంత పెట్టకూడదు అని చెప్పి అన్నారు. ఎవరు ఎవరికి ఇష్టమైనటువంటి మతాన్ని వారు అనుసరించుకునేటువంటి పూర్తిగా అధికారం ఉంది. స్వయంగా ఇస్లాం దైవధర్మం ఈ విషయాన్ని అనుమతించింది అని చెప్పారు. దివ్య ఖురాన్ కూడా స్వయంగా ఈ విషయం అంటుంది, లా ఇక్రాహ ఫిద్దీన్, ధర్మం విషయంలో ఎలాంటి బలవంతము లేక నిర్బంధము ఉండదు అనేది. కాబట్టి ఈ విధంగా హజరతే ఉమర్ యొక్క దూరదృష్టి మరియు హజరతే ఉమర్ పరమత సహనము మరియు న్యాయశీలత మరియు ఆయన ఇతర మతస్థుల పట్ల ఆయన చూపించినటువంటి సౌహార్ద భావన ఏదైతే ఉందో నేటి ముస్లింలు మరియు ముస్లిమేతరులందరికీ కూడా ఒక ఆదర్శవంతంగా ఉంటుంది. ఈ విషయాలను ఖచ్చితంగా మనలోని ప్రతి వ్యక్తి అర్థం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది.